చాలా మంది కూడా అపాయింట్మెంట్ తీసుకొని కలిసిన వాళ్ళు కూడా ఈ ధర్మ సందేహం అనేది అడుగుతూ ఉంటారు. పూజ గదిని మేము ఎప్పుడు శుభ్రం చేసుకోవాలమ్మా అని. అంటే శుభ్రం చేసుకోవడాన్ని పులికాపు అంటాం మనం. ఎప్పుడు మేము పులికాపు చేస్తే మంచిది, ఏ రోజు చేయాలి, ఫలానా రోజు అనేది ఏదైనా ఉన్నదా, నిర్దిష్టంగా ఒక రోజు అనేది తెలియచేస్తారా అనంటే, వాస్తవంగా ప్రతిరోజు కూడా మరి ఆ పటాల మీద ఉన్నటువంటి పువ్వులు అనేటువంటివి తీయడము, చక్కగా మామూలుగా ఒక మెత్తటి వస్త్రము అనేది సిద్ధం చేసుకొని పెట్టుకుంటారు. సహజంగా ఎవరైనా సరే నాన్న నూతన వస్త్రంతోటే శుభ్రం చేయాలి. ఎప్పుడు కూడా మనము వాడి చినిగినవని పక్కన పడేసిన ఆ క్లాత్ తోటి దయచేసి ఎవరు కూడా చేయకూడదు, నూతన వస్త్రమే. ఇప్పుడు కొంతమందికి కొన్ని బ్లౌజ్ పీసెస్ అనేవి ఉంటూ ఉంటాయి ఇంట్లో, వాళ్ళు వాడరు, కుట్టించుకోరు, ఉట్టిగా పడుంటాయి ఇంట్లో. వాటిని చక్కగా పూజా మందిరం శుభ్రం చేసుకోవడానికి కాటన్ వస్త్రం అయితే గనక చక్కగా అది సిద్ధం చేసి పెట్టుకోండి, దాంతో తొడవండి.